హలో అండి, ఈ వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన 4 రకాల ప్రసాదాలని 15 నిమిషాల నుంచి 20 నిమిషాల మధ్యలోనే తయారు చేసేసుకోవచ్చు అనమాట. వ్రతం అంటే చాలా పనులు ఉంటాయి కాబట్టి ఎక్కువ టైము ప్రసాదాలు తయారు చేయడానికి కేటాయించాల్సిన అవసరం లేకుండా బియ్యంతోనే 4 రకాల ప్రసాదాలని 15-20 నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చు. అందులోనొచ్చేసి paramanam, thedoJanam, pulihora, అలానే aridhiambali. ఇవన్నీ చాలా ఈజీ అనమాట తయారు చేసేసుకోవడము. ఇంక లేట్ చేయకుండా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందైతే paramanam చూద్దాం.
దీనికోసం అరకప్పు బియ్యాన్ని తీసుకొని 2-3 సార్లు నీట్గా క్లీన్ చేసి తగిన నీళ్ళు వేసుకొని మెత్తగా అన్నాన్ని అయితే ఉడికించుకోవాలండి. ఇక్కడ అన్నం కూడా ఉడికిపోయిందనమాట. ఇలా మెత్తగా అన్నం ఉడికిపోయిన తర్వాత ఇందులోనికి అరకప్పు వరకు తురిమిన బెల్లాన్ని వేసుకుంటున్నాను. ఈ బెల్లం మొత్తం అన్నంలో బాగా కలిసిపోయి బెల్లం అంతా కూడా కరిగిపోవాలన్నమాట. బెల్లం కరిగిపోయేసరికల్లా అన్నం ఇలా పలచబడుతుంది కదా. ఇప్పుడు ఇందులోనికి కాచి చల్లార్చిన పాలని కప్పు వరకు వేసుకుంటున్నాను. ఈ పాలన్నింటినీ కూడా బాగా మిక్స్ చేసుకొని ఫ్లేమ్ లోలో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకొని స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనికి నెయ్యి, జీడిపప్పు వీటిని అయితే వేసుకుందాము. స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని ఇందులోనికి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని జీడిపప్పు పలుకులు అలానే కిస్మిస్ని కూడా వేసుకొని ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చి కిస్మిస్ అనేవి పైకి పొంగినంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఇలా మంచి రెడ్ కలర్లోనికి ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని తీసుకొని వెళ్ళి పరమాన్నంలో వేసి బాగా మిక్స్ చేసేసుకుంటే paramanam అనేది 5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ chintapandu pulihora ను అయితే చూద్దామండి. దీనికోసం ముందుగా అన్నాన్ని ఉడికించుకొని ఒక పెద్ద ప్లేట్లో వేసి చల్లార్చుకోవాలండి. అన్నం ఇలా పొడి పొడిలాడిన తర్వాత దీనికి పోపు అయితే పెట్టేసుకుందాం. స్టవ్ మీద కడాయిని పెట్టుకొని ఆయిల్ వేసి ముందుగా వేరుశనగ గుళ్ళను వేసుకొని వేరుశనగ గుళ్ళు అనేవి ఇలా పగుళ్ళు వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి ఒక 2 స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, 1 స్పూన్ వరకు ఆవాలు, ఒక అర స్పూను జీలకర్ర వేసుకొని ఆవాలు చిటపటమనే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దీంట్లోనికి కరివేపాకు, వెండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. వీటిని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఇందులోనికి అర స్పూన్ వరకు పసుపును వేసుకొని కొంచెం ఇంగువను కూడా వేసి దీన్ని అంతటిని కూడా బాగా మిక్స్ చేసుకొని మనం చల్లార్చుకున్న అన్నంలో వేసేసి దీన్ని అంతటిని బాగా కలిపేసుకోవాలండి. ఇది వేసేసిన వెంటనే ఇదే కడాయిలోనికి నేను ఇక్కడ చింతపండు రసాన్ని కూడా ఉడికించుకుంటున్నాను అనమాట. ఒక కప్పు వరకు చింతపండు రసాన్ని వేసుకొని దీన్ని బాగా దగ్గర పడనివ్వాలి. ఈలోపు ఈ అన్నంలోనికి మన టేస్ట్కి తగినంతగా సాల్ట్ని కూడా వేసుకొని ఈ పోపు అంతా కూడా అన్నానికి పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇదంతా ఇలా మిక్స్ అయ్యేలోపు నాకు ఇక్కడ చింతపండు రసం కూడా బాగా దగ్గర పడిపోయిందండి. మీరు ఇక్కడ చూసారు కదా, ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ ఉంటుందన్నమాట. ఇలా బాగా ముద్దగా అయిపోయిన తర్వాత దీన్ని కూడా తీసుకొని వెళ్ళి ఈ రైస్లో వేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకుంటే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన chintapandu pulihora అనేది రెడీ అయిపోతుందన్నమాట. అన్నం ఉడికించుకొని ఉంచుకుంటే 5 నిమిషాల్లో chintapandu pulihora అనేది రెడీ అయిపోతుందండి.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఆరిదంబల్ని అయితే చేసుకుందామండి. ఇది శ్రీకాకుళం సైడ్ చాలా ఫేమస్ అనమాట. ప్రతి పండక్కి చేస్తూ ఉంటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందు రోజు రాత్రినే ఒక అరకప్పు వరకు బియ్యాన్ని నానబెట్టుకొని దీన్ని మిక్సీ జార్లో వేసి దోశ పిండి మాదిరి పల్చగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని 1 లీటర్ వరకు నీళ్ళను వేసి అందులోనికి మన స్వీట్నెస్కి తగ్గట్టుగా తురుముని బెల్లాన్ని కూడా వేసేసి బెల్లం బాగా కరిగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలను కూడా వేసుకొని కొబ్బరి ముక్కలు అనేవి ఈ నీళ్ళల్లో బాగా ఉడికినంత వరకు కూడా నీళ్ళని ఇలా తెరల కాగనివ్వాలి. ఇలా మరుగుతున్నప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టేసుకొని మనం మిక్సీ పట్టుకున్న బియ్య పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ నాన్ స్టాప్గా కలుపుకుంటూనే ఉండాలండి. బియ్య పిండి తక్కువగా వేసుకుంటూ ఉండాలి. కలపడం అయితే అసలు ఆపకూడదు. మధ్యలో ఆపామంటే ఉండలు కట్టేస్తూ ఉంటుంది. ఇలా మొత్తం అంతా చిక్కపడినంత వరకు కూడా ఈ బియ్య పిండిని వేసుకొని కలుపుకుంటూనే ఉండాలి. ఇక్కడ చూసారు కదా, కాసేపటికి ఇలా బాగా చిక్కపడిపోతుందండి. ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే ఇంకా చిక్కపడుతుంది. ఇందులో కావాలనుకుంటే పాలు అయితే వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ పాలు ఏమి వేయట్లేదు, డైరెక్ట్గా కొంచెం నెయ్యి అయితే వేసేసుకుంటున్నాను. నెయ్యి వేసుకొని కాసేపు ఉడికించి స్టవ్ని అయితే ఆఫ్ చేసుకుంటే మనకి aridhiambali అనేది రెడీ అయిపోతుంది అనమాట. టేస్ట్ చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే కొంచెం జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను ఇక్కడ కొబ్బరి ముక్కలు వేసానని జీడిపప్పు ఏమీ వేయలేదు. aridhiambali అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి దద్దోజనం అయితే చేసుకుందాం. ఈ దద్దోజనాన్ని అయితే అస్సలు మిస్ చేయకండి. అమ్మవారికి చాలా ప్రీతికరం, అలానే ఐశ్వర్యప్రదం కూడా. దీనికోసం అయితే ఉడికించిన అన్నాన్ని ఒక పెద్ద ప్లేట్లోకి వేసుకొని వేడిగా ఉండేటప్పుడే గరిటతో బాగా మెదిపేసుకోవాలండి. దీన్ని బాగా మెత్తగా మెదిపేసుకున్న తర్వాత పుల్లగా కాకుండా ఫ్రెష్గా ఉండే పెరుగుని ఒక కప్పున్నర వరకు వేసుకుంటున్నాను. పుల్లటి పెరుగు అయితే అస్సలు వేయకండి, ఇంకా పులిసిపోయిద్ది. దానికోసం పెరుగును వేసేసుకొని మన టేస్ట్కి తగినంతగా సాల్ట్ని కూడా వేసుకొని మరొకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇది కొంచెం గట్టిగా అనిపిస్తుందండి. దీంట్లోకి ఒక పావు కప్పు వరకు నీళ్ళని కూడా వేసుకొని మరొకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీనికి తిరుగుమూత అయితే పెట్టుకుందామండి. స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని అందులోనికి ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక పావు స్పూన్ వరకు ఆవాలు, అలానే ఒక 15 నుంచి 20 మిరియాలు, కొంచెం జీలకర్ర, ఒక 4-5 వరకు జీడిపప్పు పలుకులను కూడా వేసుకొని జీడిపప్పు అనేది ఎర్రగా అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా జీడిపప్పు కొంచెం ఎర్రగా అయిన తర్వాత ఇందులోనికి కొంచెం కరివేపాకు, అలానే కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకొని మరొకసారి అంతా బాగా ఫ్రై చేసి ఈ దద్దోజనంలో కలిపేస్తే సరిపోతుందండి. అంతా బాగా మిక్స్ చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసుకోవచ్చు. పెరుగు అనేది పుల్లగా లేకుండా చూసుకుంటే ఇది సాయంత్రం వరకైనా సరే కమ్మగా ఉంటుందన్నమాట. పెరుగు పుల్లగా ఉంటే ప్రసాదం అనేది కాసేపటికి పులిపెక్కిపోతుందండి. అలా కాకుండా కమ్మటి పెరుగును వేసుకుంటే చాలా బాగుంటుంది. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన చక్కగా ఉండే ప్రసాదాలండి. చాలా టేస్టీగా ఉంటాయి. అందులోని 15 నుంచి 20 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. మిగతా ప్రసాదాలను కూడా మనం ముందు రోజు రాత్రినే ప్లాన్ చేసుకుంటే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఒక గంటలో ప్రసాదాలన్నీ తయారు చేసుకోవడం అయిపోతుందన్నమాట. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి, వీడియోని లైక్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.